10 నిమిషాలు ఒకసారి నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వర్షం ఏమాత్రం తగ్గనంటుంది. మళ్ళా సైక్లోన్ అనే వర్షంలో ఉన్నట్టున్నారు. బండి పక్కన ఆపుతా. Sudha Sunil Kumar, hi. Patti Sunil Kumar, where are you? Just came to see center city of Nellore. వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు మినిమం గొడుగులు గిడుగులు లాంటివి తీసుకొని వెళ్ళండి. వర్షాల్లో తడిచొద్దు, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. At the same time Nellore డిస్టిక్లో లాస్ట్ టైం కోవిడ్ ఎట్లానో అలాంటి జిజ్జు వైరస్తో కూడినటువంటి ఒక వైరస్ అటాక్ అయింది. దాంతో ఆ ప్రజలు కొంచెం బంబేలు ఎదుగుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వర్షాలకైతే ఎక్కువ తడవద్దు. ఒకవేళ బయటకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తే కనుక ఖచ్చితంగా ఆ రెయిన్ కోటు are గొడుగులు అవి తీసుకొని వెళ్ళండి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఇంకా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే వాళ్ళకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిసీజెస్ ఈజీగా అట్రాక్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి. వర్షం ఎక్కువైతుందని చెప్పి చెట్టు కింద ఆగా. చెట్టు కింద అయితే ఆగాను. వర్షం తగ్గితే మూవ్ అవ్వాలి. రైతుల కోసం హాయ్ వచ్చాడు వైసీపీ పార్టీ లీడరా? ఎవరు వచ్చారు భయ్యా? ఇవి అయినా ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎవరున్నారు?
వచ్చాడు వైసీపీ పార్టీ లీడర్స్. ఎవరు వచ్చారు అది కూడా చెప్తే కదా. నేనా? దేవుడా, నేను వైసీపీనా? ఓహో, మీకు అలా అనిపించిందే. నాకు తెలిసి ఇది ఆ ఫర్టిలైజర్స్ అనుకుంటా. ఫర్టిలైజర్స్ సోదరుడా, సోదరా నువ్వు తెలంగాణ నుంచి భలే తగులుకున్నావు సోదరా నన్ను. నేను వైసీపీ అని మీకు ఎలా తెలుసు సోదరా? నా వీడియోస్ అన్నీ ఒకసారి కంపేర్ చేసుకో. ఏమి అని టైటిల్ మార్చినావే, అంతకుముందు ఏదో ఫర్టిలైజర్స్ ఉండేది, రైతుల కోసం అన్నావు. మరి రైతుల కోసం తెలంగాణ కదా మీదే. నువ్వు వైసీపీ, నువ్వు వైసీపీ అంటే వైసీపీ, TDP అంటే TDP, భాజపా అంటే భాజపా, ఏ పార్టీ అంటే ఆ పార్టీ. మనకి నేను ఏ పార్టీ అన్నది నా గురించి తెలిసినోడికి తెలుస్తుంది. అంటే మా ఊర్లో మనం ఏ పార్టీ కాదు. 420 జగన్ పార్టీ ఎక్కువ వీడియోలు చేస్తావు కదా అన్నా. మీరు నాకంటే పెద్దోళ్ళు అనుకుంటున్నా, ఎందుకంటే మీ ఫోటోని బట్టి నాకంటే పెద్దోళ్ళు అనుకుంటా. అన్నా నా వీడియోలు అన్నీ చెక్ చేయ ఒకసారి. జగన్కి ఫేవర్గా ఏం ఉండవు, ఏకి నొక్కుతా జగన్ని, మనకేం ములాజేంలే. 420 జగన్ అని నువ్వు ఫిక్స్ అయిపోయినావు, నో ప్రాబ్లం. అది నీ వ్యక్తిగత అభిప్రాయం, మనం దాన్ని ఖండించకూడదు. ఎందుకంటే నీకు 420 అయినప్పుడు నాకు 420 ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. జగన్ మీద వీడియోలు చేస్తేనే జగన్ ఫ్యాన్సా? మరి నిన్ననో మన ఈ మధ్యకాలంలో TDP మీద కూడా చేసిన కదా. నేను మంచినే ఎంకరేజ్ చేస్తా, చెడు చేస్తే కనుక ప్రశ్నిస్తా, అది ఎవడన్నా కానీ. నా వీడియోలన్నీ ఒక్కసారి చూసుకో అన్న. జగన్కి ఫేవర్గా ఏమి ఉండవు, ఏకినంటే ఉంటాయి. నువ్వు అటు చేసినా కాబట్టి సంకనాగిపోయినావు అనే చెప్తా నేను, వాస్తవాలే చెప్తా అన్నా నేను. మీ ఫర్టిలైజర్స్ తీసేస్తే రైతుల కోసం అని అన్నారు. వీడియోలు ఒకసారి కంపేర్ చేయన్నా. పార్టీకి వీడియోలు చేస్తే పార్టీకి అంటగట్టగడ నా బాబు. నీకు పోయినసారి కూడా చెప్పింటే నీకు మనకే పార్టీ ఉండదు. బహుశా పోయినసారి కూడా నాకు మొత్తం తెలుసు నీ గురించి అని అన్నావు. నా గురించి తెలిస్తే నేను ఏ పార్టీ అన్నది కూడా నువ్వు చెప్పాలా, 100% చెప్పాలా. చెప్తే నేను తెలంగాణకు వచ్చి నీకు దండేస్తాను, సాల్వా కప్పుతానే. ఎందుకు అనవసరంగా నాకు పార్టీలు కంపు రేపుతావు? నాకు ఏ పార్టీ లేదు. అన్నీ మీరు నువ్వు అబ్జర్వ్ చేసినావు లేదో, నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వైసీపీ వాళ్ళు తక్కువ ఉంటారు. నువ్వు ఎట్టయితే నాకు పెట్టినావో వైసీపీ వాళ్ళు కూడా నన్ను ఏకుతున్నారు. నువ్వేమన్నా ఆ పార్టీకి ఎప్పుడు మా పార్టీని ఏకుతా అంటావు.
ఎప్పుడు మా వైసీపీ పార్టీని తిడుతూ ఉంటావు, మా జగన్మోహన్ రెడ్డి తిడుతూ ఉంటావు, అట్ట చేయలేదు ఇట చేయలేదు, అట చేసింది కాబట్టి ఇట పోయినాడు అని చెప్తా ఉంటావు. ఏన్నా మీకు నీకేమన్నా ప్యాకేజ్ ఏమైనా ఇస్తున్నారా అని. నేను ఒకటే చెప్పినా, నా బ్యాంక్ బ్యాలెన్స్లు చూసుకోండి అయ్యా, మనకి ఎవ్వరు ఇయ్యరు, ఎవడో ఒక్క రూపాయి కూడా ఇయ్యడు, ఇచ్చినా కూడా మనకు అవసరం లే అనే చెప్తా. ఫర్టిలైజర్స్ ఇదేదో కిరీట క్రాంతి ఏదో ఉంటుంది మీది, పేరు మార్చినారు మళ్ళా. మీ ఫర్టిలైజర్స్ ఫ్రాంచైజ్ తెలంగాణలో ఎక్కడ? వరంగల్ దగ్గర. ఎందుకంటే నా దోస్తులు చాలామంది వరంగల్లో ఉంటారు, కీలా వరంగల్, వరంగల్, ఖమ్మం, మనకి సర్కిల్ ఎక్కువ అటు. సరే, నువ్వు నాకు వైసీపీ పార్టీ కట్టినా కాబట్టి చాలా thanks భయ్యా. అనిల్ कैसे कैसे हो? अच्छी बात, अच्छी हो, तुम कैसे हो? వర్షాలు పడుతున్న సందర్భంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇంట్లో పిల్లల్ని మాత్రం బయట వర్షాలకి తిప్పకండి. క్లైమేట్ కూడా నాకు తెలిసి జనవరిలో ఉండాల్సినటువంటి ఆ చలి తీవ్రత ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది. వైరల్ ఫీవర్స్ వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి పిల్లల్ని బయటికి ఏడంటే తిప్పొద్దు. ఒకవేళ బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే కనుక ఖచ్చితంగా మంకీ క్యాప్లు అవి ఇవి స్వెటర్స్ అవి వేయించండి. మోస్ట్ ప్రాబబ్లీ హాట్ వాటర్ తాగండి. తర్వాత వేడి అన్నం మాత్రం పిల్లలకి పెట్టండి. చల్లగా అయినా అంటే కొంతమంది జాబ్స్కి వెళ్ళేటటువంటి వ్యక్తులు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేస్తుంటారు, అది మధ్యాహ్నం లంచ్కి తినే టయానికి చల్లగా ఉంటుంది. సో అలా కాకుండా వేడి అన్నమే పెట్టండి. ఫ్రెష్ కర్రీస్నే పిల్లలకి పెట్టండి. ఎందుకంటే పిల్లలు హెల్తీగా ఉంటే కానీ మనకి టెన్షన్ ఉండదు. పిల్లలు ఆరోగ్యంగా లేనట్టు బాగలేకపోతే కనుక పేరెంట్స్ ఎంత సఫర్ అవుతారు అనేది తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇంకోటి తర్వాత ఒకవేళ ఆంధ్రాలో ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ రెయిన్ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది కాబట్టి ఏదో సైక్లోన్ అంటున్నారు. గతంలో జరిగినటువంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఆల్రెడీ గవర్నమెంట్ అలర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది కాబట్టి వాటి మీద కూడా చూడాలి. బ్యాడ్ థింక్ ఏంటంటే ఆల్రెడీ పంటకు చేతికి వచ్చినటువంటిది ఈ వర్షాలు పడడం వల్ల కొంచెం ఇబ్బంది అని అనుకుంటున్నా. ఎందుకంటే మాకంతా తుబాకు ఇవి ఎక్కువ వేస్తాం కాబట్టి ఈ వర్షాల వల్ల ఒక విధంగా మంచిదే, కానీ ఈ చెద అవి పట్టేటట్టు పరిస్థితి. ఎవరైనా ఈ ఫర్టిలైజర్స్ సోదర రైతుల కోసం నీకే చెప్తున్నా, ఇది నువ్వే మాకు సజెషన్ ఇవ్వాలా.
ఈ సీజన్లో వర్షాలు పడుతున్నప్పుడు ఈ రకరకాలైనటువంటి డిసీజులు, దోమ లేకపోతే బంక ఇవి వస్తుంటాయి. దాంతో రైతులు పంటలు కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించి రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలి. అదీగాక నేను 2 డేస్ బ్యాక్ అనుకుంటున్నాను వీడియో కూడా చేస్తున్నాను. రైతులకి ఫర్టిలైజర్స్ సంబంధించినటువంటి యూరియా అవి అందుబాటులో లేవు. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని కొంచెం అవి అందుబాటులోకి వస్తే రైతులు కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఎక్కడన్నా దొరికినా కూడా బ్లాక్ మార్కెట్లో దాని rate double, almost all double రేటుకి అమ్ముతున్నారు. దాంతో కొనలేనటువంటి పరిస్థితులు కూడా రైతులు ఉంటారు. కాబట్టి వాటి గురించి కూడా ఆలోచించమని చెప్తున్నా. అంతే, ఈ పొలిటికల్ ఆస్పెక్ట్స్ ఏముందిలే, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇస్తూ ఉంటారు. మనం దాన్ని కన్సిడర్ చేయకూడదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా యూజ్ చేసేటటువంటి ఏదైతే ఉంటుందో అవి ఖచ్చితంగా ఎక్స్పెన్సెస్ ఉంటాయి. దాన్ని మనం ఎక్కువ పెట్టారని అనడానికి లేదు, తక్కువ పెట్టారని అనడానికి లేదు. అది ఎందుకంటే అది ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఆ ఖర్చులను ఎవడు తగ్గించేట పరిస్థితి అయితే ఉండదు. కానీ ఒకటే, రైతులకు కానీ సామాన్యులకు కానీ ఈ కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. గతంలోనే వాయించేశారు రా బాబా అనుకుంటే మళ్ళీ ఇప్పుడు కూడా పెరిగితే అదొక్కటే ప్రజలు కొంచెం ఇదిగా ఉన్నారు. తర్వాత నిత్యావసర సరుకుల విషయంలో కూడా ప్రజలు ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకతతో ఉన్నారు. అదితో పాటు ప్రజా సమస్యలు చెప్పుకోవడానికి ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో కూడా ప్రజలు ఉన్నారు. దానికి అనుసంధానంగా ప్రభుత్వం ఏదో జనవరి నుంచి జన్మభూమి కమిటీలు అనేది ఏర్పాటు చేస్తాము అని అంటున్నారు. మరి అది గతంలో కూడా TDP గవర్నమెంట్ ఓడిపోవడానికి జన్మభూమి కమిటీలే కీలక పాత్ర పోషించింది. మరి అదే పొరపాటు జరగకుండా వాటిలో ప్రక్షాళన చేసి కొంచెం జాగ్రత్తగా మానిటరింగ్ చేసుకుంటూ ప్రభుత్వం మీద ఇది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రభుత్వం ఒక్కసారి ఎలక్ట్ అయిన తర్వాత 5 years దాన్ని ఎవరు కూడా కదిలించలేరు. అది మంచి కానీ చెడు కానీ తప్పదు. తర్వాత 5 years elections వస్తాయి కాబట్టి ఎలక్షన్ అప్పుడు ప్రజా తీర్పు కాబట్టి అది చెప్పలేము. ఒకవేళ సక్రమంగా చేసి ప్రజామన్ననలు కానీ పొందితే నెక్స్ట్ గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ లేదనుకుంటే గవర్నమెంట్ మారుతుంది. కానీ నాకు తెలిసి ఏమనుకుంటానంటే పక్షపాత ధోరణిలోకి పోకుండా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ పాలసీలు మంచివైతే కంటిన్యూ చేయాలి. ఒకవేళ దీంట్లో ఏదైనా లోటుపాట్లు ఉంటే కనుక మార్పులు చేర్పులు అనేది చేయడంలో తప్పలేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వాలైనా సరే ప్రజల కోసమే పనిచేస్తాయి కాబట్టి ప్రజల మన్ననలు పొందాలంటే ప్రజా పరిపాలన విధి విధానాలు కూడా ప్రజలకు అనుకూలంగా ఉండాలి. మరి ఇంకోటి ఏంటంటే సూపర్ 6లో కొంతమంది అడుగుతున్నారు సూపర్ 6 ఎందుకు అది ఇదని. అది గవర్నమెంట్ వచ్చినటువంటి 6 మంత్స్లో టోటల్ అన్ని పాలసీలు ఒకేసారి అంటే జరిగే మాటలు కాదు కాబట్టి వన్ బై వన్, కానీ వాటిల్లో ముఖ్యమైనటువంటి స్టార్ట్ చేసుకుంటూ పోవడం అనేది కూడా ఉత్తమం. తర్వాత లేటెస్ట్ న్యూస్ ఏంటంటే పోలవరం పూర్తవుతుంది అని అంటున్నారు. సో ఆ పోలవరం కూడా తొందరగా పూర్తయితే బాగుంటుంది అనేది మన ఆలోచన. ఇంకోటి education సంబంధించి పిల్లలకి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, ఎందుకంటే ఈ రీసెంట్గా చూస్తున్నాం, ఇది ప్రభుత్వానికి కొంచెం చెడ్డపేరైనా కాకినాడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అనుకుంటా, పిల్లలు బాత్రూమ్కి వెళ్ళినటువంటి సందర్భంలో, వాష్రూమ్స్కి వెళ్ళినటువంటి సందర్భంలో చెట్లు ఎక్కేసి కొంతమంది ఆకతాయిల వీడియోలు తీస్తున్నారని చెప్పి పేపర్లో కూడా చూసినాం. అలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఎవరైతే మానిటరింగ్ చేస్తుంటారో వాళ్ళు. అట్ the same time ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వానికి కూడా ఒక మచ్చ అనేది ఒకటి వస్తుంది కాబట్టి ప్రభుత్వాలు కూడా కొంచెం జాగ్రత్తగా మానిటరింగ్ చేయాలి. ఎందుకంటే పిల్లల యొక్క ప్రైవసీ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లల మీద జరుగుతున్నటువంటి అంశాలు చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం కాబట్టి. నాకు ఎమర్జెన్సీ కాల్ వస్తుంది, ఇమీడియట్గా లైవ్ కట్ చేస్తున్నా, దయచేసి ఏమనుకోవద్దు, అన్యదా భావించొద్దండి. ఎమర్జెన్సీ కాల్, మళ్ళీ నేను టచ్లోకి వస్తా.